హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఈ రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. ఈ రోజు మార్గశిర లక్ష్వారాలు మొదటి వారం కదా. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంట్లో పనంతా చేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే గడప తుడిచేసి గడపకి పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకున్నానండి. మామూలుగా శుక్రవారం రోజు గడపను అలంకరిస్తానన్నమాట. కానీ ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు అంటే గురువారం రోజే గడపనైతే అలంకరించుకుంటానండి. ఇంకా శుక్రవారం రోజు ఎలా అయితే వేసుకుంటానో బియ్యం పిండితో ముగ్గు అవి, అలాగే ఈ గురువారం రోజు కూడా గడప కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టుకొని బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా వాకిట్లో కూడా ముగ్గు వేసేసుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చానన్నమాట. ఆల్రెడీ ముందే నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానన్నమాట. ఇంకా నైవేద్యం అయితే చేస్తున్నానండి. ఈ రోజు మొదటి వారం అంటే మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం రోజు నైవేద్యము పులగం చేస్తామండి. అంటే ఈ నాలుగు వారాలు నాలుగు నైవేద్యాలు అయితే చేస్తామన్నమాట. మొదటి వారం వచ్చి పులగం నైవేద్యంగా పెట్టుకుంటామండి. రెండో వారం వచ్చి అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం వచ్చి పులిహార గారెలండి. ఐదో వారం అంటే ఈ మార్గశిర మాసం నాలుగు వారాలతో పాటు తర్వాత పుష్యమాసం స్టార్ట్ అవుతుంది కదండి. అప్పుడు మొదటి వచ్చే గురువారం రోజు కూడా పూర్ణం బూరెలు చేసి అమ్మవారికి అయితే నివేదన చేస్తామన్నమాట. ఇంకా ఈ రోజు చాలా మందికి నోములు వ్రతాలు కూడా ఉంటాయండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలు నోము అలా కూడా ఉంటుంది. చాలా ఇళ్లలో ఆచారంగా అయితే ఉంటుందన్నమాట. మా ఇంట్లో అయితే నోములు అలాంటి ఆచారం ఏమీ లేదు. కానీ ఈ మార్గశిర మాసంలో పూజ అయితే చేసుకుంటామండి మేము. మామూలుగా శుక్రవారం ఎలా పూజ చేసుకుంటామో అలాగే పూజ చేసుకొని ఈ రోజు అంటే ఈ మొదటి వారం పులగం, రెండో వారం చెప్పాను కదా ప్రసాదాలు, ఆ రోజు ఏ ప్రసాదం అయితే ఆ ప్రసాదం నైవేద్యంగా చేసి కనకధార స్తోత్రం, అష్టోత్తరం ఇవన్నీ చదువుకొని కథ చెప్పుకొని అక్షింతలైతే వేసుకుంటామండి. ఇంక ఈ పూజ చేయాలంటే కొన్ని నియమాలైతే ఉన్నాయన్నమాట. మనం తలంటుకొని స్నానం చేయకూడదు. ఈరోజు బుధవారం రోజే షాంపూతో తల స్నానం చేసి గురువారం రోజు ఒట్టి నీళ్ళే పోసుకోవాలండి. తల మీద నుంచి తలంటి స్నానం అయితే చేయకూడదు అనమాట. అలాగే తలకి నూనె కూడా ఉండకూడదు. అందుకనే బుధవారం రోజే తలంటి స్నానం చేసుకోమని చెప్తారు. ఈ గురువారం రోజు ఒట్టి నీళ్లతో స్నానం చేయాలి. పూజ అయ్యే వరకు కూడా ఏమీ తినకూడదండి. పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసుకున్న తర్వాతే ఏమైనా తినాలన్నమాట. ఈ రోజు పూజ చేసుకునే వాళ్ళు తల కూడా దువ్వుకోకూడదండి. దువ్వెనతో మామూలుగా తల స్నానం చేసిన తర్వాత జుట్టు ఆరిపోయిన తర్వాత జడాలు వేసుకోవాలి, కానీ దువ్వెనతో అయితే తల దువ్వుకోకూడదనమాట. ఇంకా తర్వాత కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి అని చెప్పాను కదా. కథ అయితే సింపుల్గా చెప్పేస్తానండి. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడండి. అతనికి పెళ్ళయ్యి ఒక పాప అనమాట. అయితే మొదటి భార్య చనిపోతుంది అతనికి. పాప ఏమో చిన్నదనమాట. తన పేరు సుశీల. బంధువులందరూ అతనికి రెండో పెళ్ళైతే చేస్తారండి. ఆ వచ్చిన సవితి తల్లి ఈ సుశీల పాపని సరిగ్గా చూసుకునేది కాదనమాట. తర్వాత ఆవిడికి కూడా పిల్లలు పుడతారండి. ఆ పుట్టిన పిల్లల్ని ఈ సుశీలకు అప్పచెప్పి ఆవిడ రోజు ఇంట్లో పనంతా చేసుకునేదనమాట.
ఈ సుశీలేమో పిల్లల్ని తమ్ముళ్ళని చెల్లెళ్ళని ఆడించుకుంటూ ఉండేదండి. అలా ఆడించినందుకు రోజు ఒక బెల్లం ముక్క చేతిలో పెట్టి తర్వాత ఆవిడ ఇంట్లో పనంతా చేసుకునేదనమాట. ఈ సుశీల ఆ బెల్లం ముక్క తీసుకొని పిల్లల్ని చూస్తూ ఉండేదండి. ఒకరోజు పక్కింట్లో ఎవరో ఈ మార్గశిర గురువారం పూజ చేసుకొని ఆ అమ్మాయిని అయితే పిలుస్తారు ప్రసాదం తీసుకోవడానికి. అక్కడికి వెళ్ళి ఆ పూజ చూసిన తర్వాత ఆ పాపకు కూడా మనం కూడా ఇలా పూజ చేసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. కాకపోతే పిన్నితో చెప్తే కొడుతుందేమోనని ఆ పాప ఆ పిన్నికైతే చెప్పదండి. తనే ఆడుకుంటూ మట్టితో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని చేసుకొని పిన్నికి తెలియకుండా ఇంట్లో ఒక దగ్గర పెట్టుకొని రోజు పిల్లల్ని చూడటానికి పిన్ని ఒక బెల్లం ముక్క ఇస్తుంది కదండి, ఆ బెల్లం ముక్క నివేదనగా పెట్టి అమ్మవారికి పూజ అయితే చేసుకునేదనమాట. అలా చాలా రోజులు పిన్నికి తెలియకుండా పూజ అయితే చేసుకుందండి. తర్వాత పాప పెద్దదైంది, పెళ్లి చేస్తారు పాపకి. అత్తగారింటికి వెళుతూ ఈ సుశీల ఇన్ని రోజులు తను పూజ చేసుకున్న మట్టి విగ్రహం ఉంది కదా, లక్ష్మీదేవి విగ్రహం, ఆ విగ్రహాన్ని కూడా ఆ అమ్మాయి తనతో పాటు తీసుకెళ్లిపోతుందనమాట. తర్వాత ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత అత్తగారి ఇల్లు చాలా బాగుంటుందండి. చక్కగా మంచి స్థానానికి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. ఈ పిల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళు కటిక పేదవాళ్ళు అయిపోతారనమాట. ఉన్నవన్నీ పోగొట్టుకొని రోజు గడవడమే కష్టంగా ఉంటుంది వాళ్ళకి. అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఈ పుట్టింట్లో ఏమీ బాలేదని ఆ అమ్మాయికి అయితే తెలుస్తుందనమాట. తర్వాత ఒకరోజు తమ్ముడిని పంపించమని వాళ్ళ అమ్మకైతే చెప్తుందండి. వాళ్ళ తమ్ముడు వెళ్తాడు. రకరకాలుగా వాళ్ళకి సాయం చేయడానికి ట్రై చేస్తుంది ఆ అమ్మాయి. కానీ ఏది కూడా వీళ్ళ వరకు రాదనమాట. ఇంక ఇలా కాదని చెప్పేసి వాళ్ళ అమ్మని రమ్మంటుంది. తర్వాత వాళ్ళ అమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మతో పూజ అయితే చేయించాలని అయితే అనుకుంటుందనమాట. ఇంకా మార్గశిర మాసం రాబోతుంది. ఈ లక్ష్మీ వారాలు చక్కగా అమ్మతో పూజ చేయిద్దామని అయితే అనుకుంటుంది ఆ అమ్మాయి. మొదటి వారం పూజ చేయించడానికి అన్నీ రెడీ చేసుకుంటుందండి. కానీ ఆవిడ పిల్లలకి అన్నం పెడుతూ అంటే పెరుగన్నం కలుపుతూ ఉప్పు సరిపోయిందో లేదోనని ఆవిడైతే రుచి చూస్తారనమాట. ముందే చెప్పాను కదండి, ఏమి తినకుండా పూజ చేసుకోవాలి అని. ఆ రోజు వారం అయితే ఇంకా తినేసింది కాబట్టి మొదటి వారం అయితే పోయిందనమాట. సరే రెండో వారమైనా పూజ చేపిద్దామని అనుకుంటుంది ఆ అమ్మాయి. ఆ రోజు పిల్లలకి నూనె రాస్తూ తలకి తను కూడా నూనె అయితే రాసేసుకుంటుందండి. అలా నూనె రాసుకొని పూజ అయితే చేసుకోకూడదనమాట. రెండో వారం కూడా పోయింది. కనీసం మూడో వారమైనా పూజ చేపిద్దామని అని అనుకుంటుంది. అప్పుడు పిల్లలకి తలంటుతూ ఆవిడ కూడా తలంటేసుకుంటుందనమాట మర్చిపోయి. మూడో వారం కూడా పోతుంది. ఇంకా నాలుగో వారం అండి, అమ్మ ఇలా అయితే సరిగ్గా ఉండట్లేదనేసి ఒక గంప కింద అయితే పెడుతుంది వాళ్ళ అమ్మని. అయితే పిల్లలు అరటిపళ్ళు తింటూ ఆ తొక్కలైతే ఆ గంపలోకి వేస్తారండి. ఆవిడ ఆ తొక్క చివరున్నదేదో తీసుకొని తింటారనమాట. మళ్ళీ నాలుగో వారం కూడా పోయింది. ఇంక ఇలా కాదని ఐదో వారం పూజకు అన్నీ రెడీ చేసుకొని వాళ్ళ అమ్మని కొంగు కట్టేసుకొని అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ సుశీల ఎక్కడికి వెళ్తే వాళ్ళ అమ్మ అక్కడే ఉండేలాగైతే కొంగు కట్టేసుకొని తిరుగుతుంది. ఇంకప్పుడు పూజ అయితే చేసుకుంటారండి ఐదో వారం. కానీ అమ్మవారైతే ఈ అమ్మాయి పెట్టిన పూర్ణం బూరెలు తింటారు కానీ ఆవిడ పెట్టినవైతే తినరనమాట. అప్పుడు సుశీల అయితే అమ్మవారిని వేడుకుంటుంది, ఎందుకు అమ్మని ఇలా ఇబ్బంది పెడుతున్నావు పుట్టింటి వాళ్ళని అనేసి అడుగుతుందనమాట.
అంటే అమ్మ పెట్టిన నైవేద్యం ఎందుకు తినట్లేదు అనేసి అడుగుతుందండి సుశీల. అప్పుడు లక్ష్మీదేవి చెప్తుంది, నీ చిన్నప్పుడు మీ అమ్మ ఒకరోజు శుక్రవారం రోజు చీపురు కట్టతో నిన్ను కొట్టింది, అందుకనే నేను ఈ నైవేద్యం అయితే తీసుకోను అని చెప్తుందనమాట. మీ అమ్మ పూజ నేను స్వీకరించను అని చెప్తుందండి. అప్పుడు ఆ అమ్మాయి చాలా బతిమలాడుతుంది అమ్మవారిని. అలాగే క్షమాపణలు చెప్పుకొని వాళ్ళ అమ్మతో కూడా క్షమాపణ అయితే చెప్పిస్తుందనమాట. తర్వాత అమ్మవారు శాంతించి ఆవిడ పెట్టిన పూర్ణం బూరెలు కూడా తింటారండి. ఇదేనండి ఈ కథ. ఈ కథ చెప్పుకొని అక్షింతలైతే వేసుకుంటామన్నమాట పూజ అదంతా అయిపోయిన తర్వాత. నేను సింపుల్గా చెప్పేశానండి, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకా నా పూజ అదంతా కూడా అయిపోయిందండి. నేనైతే కనకధార సూత్రం అవన్నీ చదువుకొని అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదండి. అందుకని ఇప్పుడు ఫస్ట్ అయితే కాఫీ కలిపేసుకుంటున్నాను. కాఫీ తాగిన తర్వాత కూర్చొని చక్కగా లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నానండి. దేవుడి దగ్గర కూర్చొని అయితే చదువుకోనండి. హాల్లో కూర్చొని అయితే చదువుకుంటాననమాట. అగరబత్తులు వెలిగిస్తాను. అలాగే సాంబ్రాణి కూడా అక్కడ పెడతాను దేవుడి దగ్గర. ఆ పొగ నాకు పడదండి. అందుకని హాల్లో కూర్చున్నాను అనుకోండి, పొగ ఇక్కడ వరకు రాదనమాట. దేవుడి రూమ్ దగ్గరే ఉంటుంది. అందుకని హాల్లో కూర్చొని అయితే లలిత సహస్రనామం చదువుకుంటానండి. దేవుడి మందిరం ముందు కూర్చొని అయితే చదవననమాట. పొగ పడదండి నాకు, ఆయాసం వస్తుంది ఆ పొగ పీలిస్తే. అందుకని ఇలా హాల్లో కూర్చొని అయితే చక్కగా లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం అయితే చదువుకున్నానండి. ఇంకా తర్వాత నాకు వచ్చినవన్నీ అయితే చదువుకున్నాను అనమాట. ఈ రోజు ఎటు వంట పని లేదండి. పాపకి క్యారేజ్ ఇచ్చాను. మా హస్బెండ్ నైట్ వరకు రారు. ఇంక ఇప్పుడు పులగం చేశాను కదా, అదే నేను లంచ్ చేసేస్తాను మధ్యాహ్నం. అందుకని ఈ రోజు వంట పని అయితే లేదనమాట. వీలైనంత వరకు నాకు వచ్చినవన్నీ అయితే చాలాసేపు కూర్చొని చక్కగా ఇలా అయితే చదువుకున్నానండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks.